మేడ్చల్ జిల్లా రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు డీసీపీ ఆదేశాల మేరకు పోచారం మున్సిపల్ పరిధిలోని డీజే ఆపరేటర్లతో మరియు కాలనీ అధ్యక్షులతో మీటింగ్ నిర్వహించిన పోచారం సర్కిల్ ఇన్స్పెక్టర్ రాజీవ్ వర్మ రాబోయే వినాయక చవితి పండుగ సందర్భంగా డీజేలకు అనుమతి లేదని, వినాయక మండపాల దగ్గర వినాయక ఊరేగింపులో డీజేలు నిషేధం విధించడం జరిగిందని, ఉల్లంఘించిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని సర్కిల్ ఇన్స్పెక్టర్ రాజీవ్ వర్మ తెలిపారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇరవై నాలుగు గంటలు మా పోలీసులు ప్రజల్లో ఉంటారని, వినాయక ఉత్సవాల్లో పాల్గొనే భక్తులు ప్రజలందరూ మాతో సహకరించాలని తెలిపారు.
మొదటగా మనం డీజేలకు సంబంధించిన విషయంలో మనం మాట్లాడుకుందాం. ఈ డీజేలకు సంబంధించి గౌరవ ఉన్నత న్యాయస్థానాలు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ డీజేల వల్ల పబ్లిక్ ఏ విధంగా సఫర్ అవుతు సఫర్ అవుతున్నారు, విపరీతమైన డెసిబుల్స్ దీన్ని ఈ ఈ సౌండ్స్ వల్ల పబ్లిక్ ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుంది అన్న కాన్సెప్ట్లో కొన్ని పిటిషన్స్ పిల్స్ ఫైల్ అయినాయి కోర్టులలో. దాని విషయంలో గౌరవ ఉన్నత స్థానాలు ఉన్నత న్యాయస్థానాలు కొన్ని ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. తదనుగుణంగా గౌరవ కమిషనర్లు మన అన్ని కమిషనరేట్లలో ఉన్న కమిషనర్లు కూడా మాకు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దీనివల్ల జరిగే లాభాల కంటే నష్టాలే చాలా విపరీతంగా ఉన్నాయి ఈ డీజేల వల్ల. అవునా కాదా? డీజే ఆపరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళే గుండె మీద చేసుకొని చెప్పండి. ఓకే, మీకు మాకు ఉపాధి కోల్పోతామని చెప్పి మేము అనుకున్నా కూడా దానివల్ల మీకు ఎంత లాస్ అవుతుంది, నీ సమాజానికి ఎంత లాస్ అవుతుంది. దయచేసి నేను ఏదైతే చెప్పదలుచుకున్నది అవుతుందో, ఈ డీజేల వల్ల మీరు విపరీతమైన డెసిబుల్ సౌండ్స్తోని ఇది పెట్టడం వల్ల హృద్రోగులు ఉంటారు, హార్ట్ పేషెంట్స్ ఉంటారు, లేకుంటే వివిధ కారణాలతోని అనారోగ్యాల పాలై ఇండ్లలో ఉండ ఉండేవాళ్ళు ఉంటారు. ఆ దారి గుండా పోతూ డీజేలు మోగించుకుంటూ గంటల తరబడి అలా పోతుంటే వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి ఎంత ఇన్కన్వీనియంట్ ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి దయచేసి. సో ఈ మీటింగ్ ఏదైతే ఉందో బిఫోర్ ఉన్నత న్యాయస్థాన ఉత్తర్వుల మేరకు ఒకవేళ మా అనుమతులు లేవు, మీకు ఈ పోలీస్ స్టేషన్ కాదు ఏ పోలీస్ స్టేషన్ పోయినా డీజేలకు అనుమతి ఉండదు. మీరు సార్ వేరే వాళ్ళు ఈ ఏరియా కాకుండా వేరే వాళ్ళు మమ్మల్ని బుక్ చేసుకున్నారు మేము పోతాం సార్ అంటే కూడా ఆ ఏరియాలో కూడా తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా డీజే ఎక్కడ లేదు. దయచేసి అర్థం చేసుకోండి. దానికి సంబంధించి మీరు ఆల్టర్నేట్గా మీకు సంబంధించిన ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు చూసుకోండి. డీజేల విషయంలో వెరీ పర్టికులర్గా ఉన్నాం. ఏమన్నా జరగకూడని జరిగి మీరు మొండిగా పోయి మాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని చెప్పేసి దయచేసి అట్లా పోకండి. మాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని చెప్పి ఫోన్లు చేయించుకుంటా చేస్తే మాత్రం కుదరదు. ఎవరు ఫోన్ చేసినా డీజేలకు అనుమతి లేదు.
అందరూ కూడా అన్నదమ్ముల వలె కలిసిమెలిసి ప్రతి పండుగ కూడా కలిసిమెలిసి చేసుకుంటారు. నా మున్సిపాలిటీ పరిధిలో నా ప్రజల విషయంలో నేను చాలా సంతోషంగా ఉన్నా. ఎక్కడ కూడా నాకు ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ ఎప్పుడు రాలేదు, రాదు కూడా అని భావిస్తున్నాను. దయచేసి మిత్రులారా, ఏదైతే ఉందో కొన్ని సోషల్ మీడియాలలో అన్నెసరిగా కొన్ని పుకార్లు పుట్టిస్తూ కొన్ని రెచ్చగొట్టే విధంగా కొన్ని జరుగుతుంటాయి. వేరే ఎక్కడనో జరిగిన విషయాలను తీసుకొచ్చి ఇక్కడ రుద్దడానికి ప్రయత్నం చేస్తుంటారు. దయచేసి అటువంటి ఫాల్స్ రూమర్స్ను మన దగ్గర అన్నెసరిగా మీరు కూడా దాన్ని స్ప్రెడ్ చేయకుండా చూసుకోండి. ఏమైనా మీ దృష్టికి వస్తే మాకు ఇమీడియట్లీ ఇన్ఫార్మ్ చేయండి. మీరు గణేష్ మండపాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళు పెట్టుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అది ఏదన్నా కానీ, గణేష్ మండపాలు కానీ లేకుంటే ఇంకో పండుగ కానీ ఇంకో పండుగ కానీ, ఏ మతాన్ని కూడా ఏ కులాన్ని కూడా మనం కించపరిచేటట్టుగా అగౌ అగౌరవపరిచేటట్టుగా మనం చేయకుండా వాళ్ళ మర్యాదను కాపాడుకుంటూ మన మర్యాదను నిలుపుకునేటట్టుగా చూసుకోవాలి. మన మండపాలు పెట్టుకునే సమయంలో ఏదైతే నిబంధనలు ఉన్నాయో, నిబంధనలు అంటే ఏదో బంధనాలు ఏం లేవు. మీ దేవుణ్ణి మన దేవుణ్ణి మనం మొక్కోవచ్చు, ఎవరైనా మొక్కోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ ఇంకొకరికి ఇన్కన్వీనియన్స్ లేకుండా, ఇంకొకరికి ఇబ్బంది కలగకుండా మనం చేసుకోవడం అనేది మన మంచిది. అవునా కాదండి బ్రదర్? అవునా కాదా? వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఇన్కన్వీనియన్స్, ఎందుకంటే పది రోజులు ఉంటుంది కనుక వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మనం చేసుకుంటే వాళ్ళు మనల్ని కలిసిపోతారు, మన దానిలో మన దాంట్లో మమైకమవుతారు, వాళ్ళు కూడా ఏమైనా సాయం ఉంటే చేస్తుంటారు. అదేవిధంగా వాళ్ళ పండుగలకు సంబంధించి కూడా మనం సాయం చేసుకోవచ్చు. ఆ విధంగా ప్రశాంత వాతావరణంలో పండుగలన్నీ కూడా ప్రశాంతంగా గ గడపచ్చు. దయచేసి మిత్రులారా, గతంలో ఏదైతే ఉందో అదే విధంగా మనం పాటిస్తూ, నిబంధనలు పాటిస్తూ ప్రశాంతమైన వాతావరణంలో మనం గణేష్ ఉత్సవాలను జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మీ దాంట్లో కూడా మీ దాంట్లో కూడా ఎవరైనా మీ సలహాలు సూచనలు ఉంటే ఇవ్వచ్చు. ఈరోజు గౌరవ సిపి రాచకొండ గారు మరియు మల్కాజ్గిరి జోన్ డీసీపీ గారి ఉత్తర్వుల మేరకు పోచారం పోలీస్ స్టేషన్ యందు పీస్ కమిటీ మీటింగ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా డీజే ఆపరేటర్లకు కూడా ఈ మీటింగ్కు ఆహ్వానించడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ పీస్ కమిటీ మీటింగ్లో భాగంగా అన్ని కులాలకు సంబంధించి అన్ని మతాలకు సంబంధించిన వ్యక్తులు కూడా హాజరు హాజరవడం జరిగింది. దీంట్లో రాబోయే మనకు వినాయక చవితి ఉత్సవాలకు సంబంధించిన విషయాలలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏ విధంగా ఉండాలి అనేది క్లియర్గా వాళ్ళందరికీ వివరించడం జరిగింది. అదేవిధంగా ఆ పబ్లిక్ నుంచి వచ్చిన పబ్లిక్ నుంచి కూడా సలహాలు సూచనలు తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా క్లియర్గా మనం ఈ వినాయక నిమజ్జనం సమయంలో కానీ, వినాయక విగ్రహాల ప్రతిష్టాపన సమయంలో కానీ మండప నిర్వాహకులకు ఏ విధంగా ఉండాలి అనేది వివరించడం జరిగింది.
దాంట్లో భాగంగా ఇవాళ మేము మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు డీజే ఆపరేటర్లకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మా దగ్గరకు రావడం జరిగింది. వాళ్లకు గౌరవ న్యాయస్థానాల యొక్క ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో దాని ప్రకారంగా డీజేలకు యాభై డెసిబుల్స్ దాటిన సౌండ్స్తో కూడిన ఏదైతే ఉన్నాయో వాటన్నిటి కూడా పెట్టద్దు అని చెప్పేసి డీజే ఆపరేటర్లకు మేము నోటీసులు కూడా సర్క్యులేట్ చేయడం జరిగింది. ఆ విధంగా ఒకవేళ వాంటెడ్లీ చేస్తే మాత్రం ఖచ్చితంగా చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయని చెప్పేసి కూడా వాళ్ళని హెచ్చరించడం జరిగింది.